హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ, ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం మరి. ఆ రాత్రి నెమ్మదిగా సకాలంలో విక్టోరియా టెర్మినస్కు వచ్చాను. నిడదవోలుకి టిక్కెట్టు ఇవ్వమన్నాను. నిడదవోలు ఏ దేశంలో ఉందన్నాడు. మన దేశంలో తూర్పు తీరాన మదరాసు రాష్ట్రంలో మదరాసుకి ఉత్తరంగా సుమారు మూడు వందల మైళ్ళ దూరంలో ఎం ఎస్ ఎం రైలు లైను మీద ఉన్న చిన్న స్టేషను. దగ్గర మ్యాప్ లేదుగాని లేకపోతే చూపించేవాణ్ణే అన్నాను. పోనీలేండి, పర్వాలేదు. అయినా మా దగ్గర టిక్కెట్టు లేవు. మదరాసుకు కావలిస్తే ఇస్తానన్నాడు. నేనిక్కడ నుంచి బోలెడంత దూరం మదరాసు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఎగువకు వెళ్ళడం నాకు నష్టము, కష్టము కూడాను. అందుచేతను మీరు నిడదవోలుకు వ్రాసి ఇవ్వండి. లేకపోతే మీకు బహుశా బెజవాడ అనే ఊరు తెలిసే ఉంటుంది. అక్కడికి ఇచ్చినా సంతోషమే అన్నాను. అయితే ఇకనేం బెజవాడకు ఇవ్వగలను అని ఒక టిక్కెట్టు తీశాడు. దానిని చూసి దయచేసి నాకు రెండవ తరగతి ఇప్పించండి అన్నాను. వాడు నాకేసి చూసి కొంచెం కంగారుపడి క్షమించండి సార్ అని తమకే ఊరు కావాలన్నారు మొదట అని అడిగాడు. నిడదవోలు అనగానే ఇండియా గైడ్ తీసి ఆ ఊరు, అది ఎంత దూరంలో ఉన్నదో, దానికి ఛార్జీలు ఎంత అవుతుందో గబగబా లెక్క కట్టి నాకు టిక్కెట్టు వ్రాసి, ఈ మాట మొదట్లోనే చెప్పలేదేమి సార్, మిమ్మల్ని శ్రమ పెట్టాను, మన్నించండి అని లేచి నుంచుని నాకు సగౌరవంగా టిక్కెట్టు అందించి పంపించాడు. నేను కూలీచేత సామాను పట్టించుకుని రైల్లోకి వెళ్ళి అప్పటికింకా చాలా వ్యవధి ఉన్న రైల్లోనే ఏదో పుస్తకం తీసుకొని చదువుతూ కూర్చున్నాను. సుమారు ఒక గంట వరకు అక్కడనే వేచి ఉండవలసి వచ్చింది. క్రమేణా జనం పోటయ్యారు. నా పెట్టెలో కూడా ఇద్దరు ఆంగ్లో ఇండియన్ యువతులు, ఒకరిద్దరు పార్సీలు, ఒక మహారాష్ట్ర దంపతులు ఎక్కి కూర్చున్నారు. నేనొక్కడినే విశాలంగా కూర్చోవడం చూసి ఆ మహారాష్ట్ర దంపతులు ససామానుగా వచ్చి నా బెర్తు మీద సుఖాసీనులై కూర్చున్నారు. స్టేషన్ అంతా కావలసినంత సందడిగా ఉంది. రైలు బయలుదేరింది. బ్రతుకు జీవుడా అనుకున్నాను. రెండు రోజుల్లోపున సుఖముగా ఇంటికి చేరవచ్చును కదా అని సంతోషిస్తూ. ఇప్పుడు మొగలితుర్రు ఎలా ఉంటుందో? మా వాళ్ళు నా రాకకు ఎంత ఆదురతతో వేచి ఉంటారో? ఇన్నాళ్ళు ఒంటరిగా వాళ్ళెలా రోజులు గడిపారో? నేను వస్తున్నానని తెలిసి ఇతర బంధువులెవరైనా కూడా వచ్చి ఉంటారేమో అనే ఆలోచనలు ఏవేవో బయలుదేరినా నాలో నేను నవ్వుకుంటూ మధ్య మధ్యను కొంచెం విషాదఛాయలు తెచ్చుకుంటూ వెంటనే వాటిని వెనక్కి నెట్టుతూ పిచ్చివానిలా నేనెక్కడున్నదీ మరచి కూర్చున్నాను. మిగతా వాళ్ళు ఎవళ్ళ భాషలో వాళ్ళు సంభాషణలు సాగిస్తున్నారు. దొరసాని పిల్లలిద్దరూ అర్ధంపర్ధం లేని కబుర్లు గట్టిగా చెప్పుకుంటూ అస్తమానం వెర్రిగా, కీచుగా పెద్ద పెద్ద నవ్వులు నవ్వుతూ హడావిడిగా ఉన్నారు. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళమనీ, తమరు కేవలము ఆంగ్లదేశంలో జన్మించి గతిలేక ఈనాడు ఈ దరిద్రదేశంలో వచ్చినట్లుగా మాటల్లోనూ, నవ్వులలోనూ, తల విసురులలోనూ వ్యక్తం చేయడం ఆరంభించారు. వాళ్ళ భాష చూస్తే నాకెంతో అసహ్యమనిపించింది. మనవాళ్ళెవరు ఎంత తక్కువ చదువుకున్నా ఆఖరుకు బొంబాయిలోనూ, మదరాసులోనూ రిక్షా లాగే వాళ్ళు కూడా ఇంతకంటే మంచి ఇంగ్లీషు మాట్లాడడం విన్నాను. ఎదర బల్లమీద ఉన్న పార్సీ సోదరులు వారి వ్యాపార గొడవలో పడ్డారు. నా పక్కనున్న మహారాష్ట్ర దంపతులు రైలెక్కినప్పటినుంచీ ఒక్క క్షణంకూడా ఊరుకోకుండా ఏదో గొడవ మహారాష్ట్రలో సాగిస్తూనే ఉన్నారు. ఏదో జ్ఞాపకం వచ్చి సామాన్లన్నీ పైకి తీసి ఒక్కొక్క పెట్టెలోనూ ఉన్నవి కస్టమ్స్ పరీక్ష చేస్తున్నట్లు అన్నీ ఇవతల పడవేసి, మొగుడు వాటిని మళ్ళీ సర్దుతుంటే భార్య రెండవ పెట్టెలోనివన్నీ తీసి ఇవతల పడవేస్తూ ఉంటే ఆయన విసుక్కుంటుంటే నాకెంతో ఆనందంగా ఉంది. సుమారు గంటకు పైగా వారు పెట్టెలు తిరగేసుకున్నా కావలసిన వస్తువు వారికి దొరికినట్టు లేదు. వారి భాష నాకర్ధం కాకపోయినా ఆ వస్తువు నువ్వే ఎక్కడో పెట్టావు అంటే నువ్వే ఎక్కడో పెట్టి ఉంటావు అంటే నువ్వెక్కడో పెట్టుంటావు, ఎక్కడో నువ్వే పెట్టి ఉంటావు. అయినా ఆడదానికి ప్రయాణమై వెడుతుంటే ఇంత మందమతి ఏమిటి? అన్న భావం ఆయన కొంచెం భయంతోనే వ్యక్తపరిచాడు. చాల్లేండి మీ కబుర్లు మీరూను. ఆ వస్తువు ఫలానా చోట ఉన్నది. మీరు లేచి జాగ్రత్తగా పెట్టవలసినది లక్షసార్లు చెప్పాను. నా మాట వినిపించుకుంటే కదూ? పైగా నామీద కేకలు. మగవాళ్ళందరకూ ఒకటే జబ్బు అనే భావాన్ని ఆవిడ చాలా పెద్ద గొంతుకతో అతిశయమైన అభినయంతో వ్యక్తం చేసింది. నేను మొదట అన్నట్టు నాకు భాష తెలియకపోయినా వారి ముఖభంగి నేను ఎంతో ఆనందించాను. ఈ వంటరి ప్రయాణంలో ఈ కాలక్షేపం బాగానే ఉందనుకున్నాను. నాకు వారి భాష తెలిసి ఉంటేనూ నేనూ వారి సంభాషణలో కలుగజేసుకుని వారి తగవు పెంచడమో, తుంచడమో చేసి ఉండేవాణ్ణి. అది మరికొంత వినోదముగా ఉండేది. ఎలాగైతేనేమి అర్ధరాత్రి దాటే వేళకు నెమ్మదిగా ఒకరొకరమే ఆవలిస్తూ అయిష్టంగానే నిద్రలోకి జారిపోతూ నిద్రలోనే మరి రెండు నిమిషాలు సగం సగం మాటలంటూనే బలవంతాన కళ్ళు మూతపడి నోళ్ళు కట్టుబడి నిద్రపోయారు. నాకైతే ఇంకా ఎంతసేపటి వరకో నిద్రరాక వాళ్ళ మొహాలు చూస్తూ, వాళ్ళ జీవితాలూహించుకుంటూ, వారి దినచర్యలు ఇలానే ఉంటాయి కాబోలు అనుకుంటూ నేను నాకు తెలియకుండానే నిద్రాదేవి ఒడిలో ఒరిగిపోయాను. మరునాడు బాగా పొద్దెక్కిన తరువాత హైదరాబాద్ చేరుకున్నాను. ఇక్కడ అందరూ దిగి పోవడం హడావిడి. కూలీల కేకలు, ఆడవాళ్ళ హంగామా, మగవాళ్ళ విసుగుదల, పిల్లల ఏడుపులు వగైరా సందడితో చెవులు బద్దలై ఉన్నమతి కాస్తా పోతుందనిపించింది. నేను నా తరువాయి ప్రయాణానికి ఇక్కడ దిగి సాయంకాలం ఇంకో రైల్లో ప్రయాణించవలెనని తెలుసుకున్నాను. నా సామాను వెయిటింగ్ రూమ్ లోకి చేర్చి ఒక పావుగంట విశ్రాంతి తీసుకొని అక్కడే స్నానం చేసి సామానంతా జాగ్రత్తగా చూడమని అక్కడ నౌకరుకు ఒప్పజెప్పి బయటకు భోజనానికి వెళ్ళాను. మన దేశానికి కొంచెం ఇంచుమించుగా మన ప్రాంతాలకు వచ్చి కూడా ఇంత దరిద్రపు తిండి తినవలసి వస్తుందని ఎన్నడూ ఊహించలేకపోయాను. భోజనం మధ్యలోనే విడిచి కొంచెం పెరుగు మటుకు దాహం పుచ్చుకొని బయటకు వచ్చి నాలుగు అరటిపళ్ళతో కడుపు నింపుకొని నగర సందర్శనానికి బయలుదేరాను. ఇక్కడ ఏ కొద్దిమందో తప్ప తక్కిన వాళ్ళందరూ ఉరుదూలోనే సంభాషణ. వీధులు, వాహనాలు ఎంతో అసహ్యంగా ఉన్నాయి. ఘనత వహించిన నవాబుగారి నగరం కూడా ఇలా ఉన్నదేమా అనుకుని కొంచెం బాధపడ్డాను. మదరాసు, బొంబాయిలో వలె ఇక్కడ ట్రామ్ కార్లయినా లేవు. అక్కడ ఏమి చూడవలెనని కాని, ఎవరిని పలకరించవలెనని కాని అనిపించలేదు. అందుచేతను మళ్ళీ కొన్ని పండ్లు కొనుక్కొని స్టేషన్లో విశ్రాంతి గదిలోకి చేరి అక్కడ సుఖంగా పడుకున్నాను. అదృష్టవశాత్తు ఆ గదిలో రద్దీ కాని, సందడి కాని ఏమీ లేక సుఖంగా నిద్రపోయాను. సుమారు గంటన్నరకు మెలకువ వచ్చింది. బయటకొచ్చేసరికి అక్కడి బంట్రోతు గోడను జార్లపడి కునికిపాట్లు పడుతూ ఏవో కలలు కంటున్నాడు. నేను వెళ్ళి నాకిష్టం లేకపోయినా తప్పనిసరై అతనిని నెమ్మదిగా లేపి ఈ లోకంలోకి తీసుకువచ్చి వాడి చేతిలో కొంత డబ్బు పెట్టి, ముందు కొంచెం టీ నీవు తీసుకొని తరువాత నాకు రొట్టె, వెన్న టీ తెచ్చిపెట్టమన్నాను. వాడు పరమానందభరితుడై నిద్రాభంగమైన సంగతి కూడా మరిచిపోయి అసలు నిద్రే పోనట్టుగా నటించి ఒక్క పరుగున వెళ్ళి ముఖ ప్రక్షాళనాదికములు ముగించుకునేసరికి వాడు పలహారశాల మనిషి చేతను నాకు పలహారములు పట్టించుకు వచ్చాడు. కడుపులో కొంచెం చురుకు పాలు ఎక్కువగా ఉండడం మూలాన తెచ్చిన వస్తువులను క్షణంలో మాయం చేసి కూర్చున్నాను. అక్కడ నౌకరు ఒక కూలీని వెంట పెట్టుకుని రైలు వేళ అయిందని నన్నూ, నా సామాన్ని నేనిచ్చిన బక్షీసు గ్రహించి ఎంతో ఆనందంతో ఆప్తబంధువుని సాగనంపినట్టు సాగనంపాడు.